స్నానం ఎంతసేపు చెయ్యాలి? కనీసం అరగంటైనా స్నానం చేస్తే మంచిది. నాలుగు చెంబులతో శరీరాన్ని బాగా తడిపి సున్నిపిండి లాంటి వాటితో శుభ్రంగా రుద్దుకొని ఆపై ఎనిమిది చెంబులతో శుభ్రపరచుకోవాలి. చక్కటి మెత్తటి టవాల్తో అద్దుకొని శరీరాన్ని తుడుచుకోవాలి. స్నానానంతరం శరీరంలోని అవయవాలను శుభ్రంగా తుడుచుకోకపోవటం వల్ల అనేక రోగాలు వస్తాయి. ప్రాణాంతకమైన క్యాన్సర్ వంటివి వచ్చే అవకాశము ఉంది. మర్మంగాల వద్ద సరైన గాలి తగలకపోవటం వల్ల ఆ ప్రదేశాల్లో సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. శుభ్రంగా స్నానం చేసుకొని ఫ్యాన్ క్రింద ఓ నిమిషం నిల్చొని ఆపై దుస్తులు ధరించండి. స్త్రీలు వంటి మీద ఏమీ లేకుండా స్నానం చేయాలి. మగవారు ఏదో ఒక గుడ్డ చుట్టుకొని స్నానం చేయాలి. తెల్లవారుజామున నాలుగు ఐదు మధ్య చేసే స్నానం ముని స్నానం అనగా ఋషి స్నానం. ఉదయం ఐదు ఆరు మధ్య చేసేది దైవ స్నానం. ఆరు ఏడుల మధ్య చేసేది మానవ స్నానం. ఆపై చేసేది రాక్షస స్నానం. చన్నీటి స్నానం మంచిది. నది స్నానం ఉత్తమోత్తమం. చెరువు స్నానం మధ్యమం. నూతి స్నానం ఆధమం. పదివేల ఆదాయం వస్తున్నా మానుకొని సరైన సమయంలో సరైన స్నానం చేయటం మంచిది.